హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు మనకి అమ్మకానికి యాభై ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ మీ దగ్గర ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. ఓకే బ్రదర్, ఇంక ఇలా మన ఛానల్ ఎవరైనా పెట్టాలనుకుంటే కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. నా వాట్సాప్ నెంబర్కి మీ వీడియో తీసి మీరు పూర్తి డీటెయిల్స్ కానీ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి టోటల్ వచ్చి యాభై ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి బ్రదర్ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. యావరేజ్ యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్నాడు. జత ప్రైజ్ వచ్చేసి మనకి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానని చెప్తున్నాడు మన బ్రదర్. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి నా కేజీ నాలుగు వందల రూపాయలకైతే లైవ్ వెయిట్ ఇస్తానని చెప్తున్నాడు. అది కూడా మీరు కావాలనుకుంటే లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తానంటున్నాడు, లేదు జతల పరంగా కావాలన్నా ఇస్తున్నాడు. ఓకే బ్రదర్, ఇంకో అడ్రస్ వచ్చేసి ఇది వెంకటగిరి రాపూర్కి మధ్యలో డక్కిలి మండలం ఉంది. డక్కిలి దగ్గర ఈ విలేజ్ ఉంది బ్రదర్. ఆ విలేజ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మన బ్రదర్కి ఇవి మూడో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మూడో బ్యాచ్. ఆల్రెడీ మనం రెండు బ్యాచ్లు వచ్చి మన సబ్స్క్రైబర్స్కి నేనే ఇప్పించున్నాను. ఇది వచ్చేసి మూడో బ్యాచ్. మన బ్రదర్ వచ్చేసి చుట్టుపక్కల ఏరియాల్లో విలేజ్ల్లో గొర్రెల్లో ఉండే రైతుల దగ్గర ఉండే పిల్లలు తీసుకొచ్చి కట్ట చేసి వీటికన్నీ వ్యాక్సిన్ వేసుకొని వీటికన్నీ దానాన్ని అలవాటు చేసి తర్వాత అమ్ముతాడు brother. Okay brother, first batch వచ్చేసి మనకి విజయవాడలోకి ఇప్పించాను. రెండో బ్యాచ్ వచ్చేసి చిత్తూరు దగ్గర పలమనేరు వాళ్ళ దగ్గరికి, పలమనేరు వాళ్ళు మన సార్ వాళ్ళకి ఈ మధ్య ఇప్పించాను. ఇంకపోతే ఇది మూడో బ్యాచ్ బ్రదర్. ఇవి మొత్తం వచ్చేసి యాభై ఆరు పిల్లలు, జత ప్రైజ్ పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం కూడా మనకి ఇస్తానని చెప్తున్నాడు. కేజీ వచ్చి నాలుగు వందల రూపాయలకి ఇస్తానన్నాడు. ఇది అడ్రస్ వచ్చి చెప్పాను, రాపూర్కి వెంకటగిరి మధ్యలో డక్కిలి మండలంలో అక్కడ ఉన్న ఈ పిల్లలు. ఎవరైనా కావాలనుకున్నా కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను. నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాము. ఇంకపోతే ఈ బ్యాచే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు కూడా ఉన్నాయి. మీకు ఆ ఫామ్లో పెంచే పిల్లలు కావాలన్నా ఇప్పిస్తాను, లేదంటే రైతుల వారీగా కావాలన్నా ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది కాబట్టి నా నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ ఇప్పి చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.